Nandyala జిల్లా నందికొట్కూరు పట్టణంలోని అదేవిధంగా ప్రస్తుతం మనం గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఉన్నాం. ఇక్కడ హై bloodpressure వల్ల మానవునికి ఏ విధంగా అనారోగ్య పరిస్థితులు ఎలా ఎదురవుతున్నాయి, ఏదైనా సరే సమయంలో కానీ ఏదైనా పని ఉద్దేశంలో కానీ ఏదైనా మనం ఒక పనిని చేస్తున్నటువంటి ఆ పని సక్సెస్ కాకపోయినప్పటికీ అదేవిధంగా కోపం సమయంలో హై bloodpressure వల్ల అదేవిధంగా మానవుని శరీరం నుండి ఎలాంటి మార్పులు చెందుతూ ఉంటాయి, ఆ bloodpressure వల్ల మానవ శరీర భాగంలో ఉన్నటువంటి విధానాలు అంటే అదేవిధంగా ఒక పక్షవాతానికి దారి తీయడం కానీ లేదంటే బ్లైండ్ హార్ట్ స్ట్రోక్ కనుక రానివ్వడం ఇలాంటి వివిధ అనారోగ్య పాలవుతున్నటువంటి వారందరికీ కూడా అదేవిధంగా ఇలాంటి హై bloodpressure వల్ల కావడానికి గల కారణాలు, అదేవిధంగా ఇలాంటి సమయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి మనం ప్రభుత్వ డాక్టర్ గారిని అడిగి పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం.
నేను డాక్టర్ రాజశేఖర్, జనరల్ మెడిసిన్ ఫిజిషియన్ని, సిహెచ్సి నందికొట్కూరులో వర్క్ చేస్తున్నాను. ఈరోజు మనము డిస్కస్ చేస్తున్న టాపిక్ ఏంటంటే హైపర్ టెన్షన్ అనమాట. హైపర్ టెన్షన్ అంటే హై bloodpressure అని. ఈ హై bloodpressure అనేది ఇప్పుడు ప్రజెంట్ చాలా ఎక్కువగా ఈవెన్ యంగ్ పీపుల్కి అనమాట, 30 ఇయర్స్ నుంచే చాలా మందికి డయాగ్నోస్ అవుతూ ఉంది. ఇది ఎందుకు ఇట్లా 30 ఇయర్స్ నుంచి డయాగ్నోస్ అవుతుంది? ఇంతకుముందు ఉండేదా, లేదంటే ఇప్పుడే ఇది ఇంతకుముందు వాళ్ళు టెస్ట్ చేయించుకోవడం లేదా అని అనుకుంటే అట్లా ఇంతకుముందు వాళ్ళకి లేదు, ఇప్పుడు వస్తూ ఉంది అంటే అప్పటికి ఇప్పటికీ మారిన అలవాట్లు, life style and food habits అనమాట. ఇవి ఒక మేజర్ రీజన్ అనమాట ఎక్కువ రావడానికి. ఈ food habits and life style ఇప్పుడు ఏంటంటే చాలామంది ఫిజికల్ యాక్టివిటీ తక్కువ ఉంటుంది అండ్ సెడెంటరీ లైఫ్ స్టైల్ అనమాట. కూర్చొని చూడడము, ఈ మొబైల్స్ వచ్చిన తర్వాత మోస్ట్ ఆఫ్ the చాలా వరకు యూత్ అంతా ఏం చేస్తారంటే కూర్చొని ఆ గేమ్స్ ఈ గేమ్స్ ఆడుతూ ఉండడం వల్ల ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం. ఇంకొకటి ఏంటంటే ఫాస్ట్ ఫుడ్స్. ఈ ఫాస్ట్ ఫుడ్స్లో ఏంటంటే యూజ్ చేసే ఆయిల్ మంచిగా ఉండదు, ఇంకా హై సాల్ట్ యూజ్ చేస్తూ ఉంటారు, ఇంకా ఫ్యాటీ యాసిడ్స్ అనేవి ఫ్యాట్ కూడా ఎక్కువ ఉంటుంది అనమాట. ఇది సాచురేటెడ్ ఫ్యాట్ కానీ ట్రాన్స్ ఫ్యాట్స్ కానీ ఎక్కువ ఉంటాయి. ఇంకా ఈ హై క్యాలరీస్ కూడా అనమాట. బయట తీసుకునే ఫుడ్ కూడా హై క్యాలరీస్ ఉంటాయి. ఈ high calorie food, trans fats, saturated fats, high salt diet ఇవన్నీ ఎక్కువ తీసుకోవడం వల్ల అండ్ ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం వల్ల మనకి ఈ డయాబెటీస్ అండ్ హైపర్ టెన్షన్ రెండు వచ్చే రిస్క్ ఎక్కువ ఉంటుంది. డయాబెటీస్ వచ్చిందంటే ఆటోమేటిక్గా వాళ్ళు సరిగ్గా కంట్రోల్ లేదు అంటే హైపర్ టెన్షన్ డెవలప్ అవుతుంది అనమాట వాళ్ళకి.
సో హైపర్ టెన్షన్ని కంట్రోల్ చేయాలంటే food habits and life style habits అనేది కంపల్సరీ మార్చుకోవాలి. ఒకసారి హైపర్ టెన్షన్ వచ్చింది అంటే ఇంకొకటి ఏంటంటే హైపర్ టెన్షన్ ఫ్యామిలీ హిస్టరీ ఉంటే కూడా అనమాట. మీ ఫాదర్కి కానీ, అంటే ఒక పేషెంట్ తీసుకున్నాం వాళ్ళ పేరెంట్స్కి ఉందనుకోండి, వచ్చే రిస్క్ ఉంటుంది. కాబట్టి ఇట్లా రిస్క్ ఉన్న వాళ్ళు లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ అనేటివి, life style and food habits అనేటివి స్ట్రిక్ట్గా ఫాలో అయితే వాళ్ళు రాకుండా ప్రివెంట్ చేసుకోవచ్చు అనమాట. వన్స్ హైపర్ టెన్షన్ వచ్చిన తర్వాత చాలా మంది అనుకుంటూ ఉంటారు, 2 రోజులు మందులు వేసుకుంటే తగ్గిపోతుంది, లేదంటే నాకు బీపీ ఎక్కువైనప్పుడు నేనే 2-3 రోజులు వేసుకుంటే తర్వాత ఆపేస్తాను. అట్లా ఎవరైతే అట్లా ఫీల్ అవుతుంటారో వాళ్ళ కంట్రోల్లో ఉంది, ఆ 2 రోజులు వేసుకుంటే చాలు, అప్పుడప్పుడు వేసుకున్నాను, వాళ్ళకైతే కంట్రోల్ ఉండదు. మనకి బీపీ అనేది 120/80, ఈ రెండు పైన వాల్యూ కింద వాల్యూ ఎప్పటికీ లెస్ దాన్ ఉండాలి, లెస్ దాన్ 120/80 ఉండాలి నార్మల్గా. ఎప్పుడైతే ఈ లిమిట్స్ని దాటి bloodpressure ఎక్కువైతా ఉందంటే ఇమీడియట్గా ఎఫెక్ట్ ఏముండదు. వాళ్ళు 2-3 రోజులు తీసుకొని అట్లా ఒక 5-6 సంవత్సరాలు అయిన తర్వాత కొందరు ఇంకా చెప్పలేమన్నమాట. కొందరికి హై bloodpressure ఎక్కువ ఉందంటే అంత టైం వరకు కూడా ఉండదు అన్నమాట. ఎర్లీగా వితిన్ 1 year risks ఉంటాయి అన్నమాట, కాంప్లికేషన్స్ ఉంటాయి. ఈ కాంప్లికేషన్స్ ఏంటంటే హార్ట్ అటాక్ అంటారు, హార్ట్ అటాక్ ఒకటి, ఇంకొకటి ఏంటంటే స్ట్రోక్, పక్షవాతం రావడము, ఇంకొకటి ఏంటంటే కిడ్నీ ఫెయిల్యూర్ అవ్వడము, ఇవి అనమాట. ఇవి మేజర్ మేజర్ 3 ఆర్గన్స్. అది కాకుండా కంటి నరాలు చిట్లిపోవడం వల్ల కంటి చూపు దెబ్బతినడము, సో కంటి చూపు, స్ట్రోక్ రావడము, గుండె సమస్యలు రావడము, కిడ్నీ సమస్యలు రావడము, ఇవన్నీ bloodpressure కరెక్ట్గా కంట్రోల్ చేసుకోకపోవడం వల్లనే వస్తాయన్నమాట. సో బీపీకి ఎప్పుడైనా మీరు డయాగ్నోస్ అయిన తర్వాత డాక్టర్ చెప్పిన ప్రకారం డైలీ మెడిసిన్స్ వాడాలి. చాలా వరకు నేను చూస్తుంది ఏంటంటే బీపీ డయాగ్నోస్ అయిన తర్వాత వాళ్ళకి హైపర్ టెన్షన్ ఉంది అని తెలిసిన తర్వాత మందులు ఇప్పుడు స్టార్ట్ చేస్తే లైఫ్ లాంగ్ వేసుకోవాలి కదా, అందుకని ఇప్పుడు వేసుకోకుండా ఉంటే చాలు కదా అని అంటారు. అంటే లైఫ్ లాంగ్ వేసుకోవాలి అంటే లైఫ్ లాంగ్ వేసుకునేది మీ ఆరోగ్యం కోసమే డాక్టర్లు చెప్పేది. ఇంకొకటి లైఫ్ లాంగ్ వేసుకోకుండా కొన్ని రోజులు వాడి ఆపొచ్చా అంటే కొన్ని రోజులు వాడి ఆపితే ఇన్నాళ్ళు వేసుకున్న దాని బెనిఫిట్ అనేది మీరు ఫ్యూచర్లో యూస్ చేసుకోలేకపోతారు. ఎందుకంటే బీపీ రౌండ్ the clock మనకి కంట్రోల్లో ఉండాలి. ఏ ఒక్క టైంలో కంట్రోల్ లేకపోయినా ఆ టైంలో ఏదో ఒక బ్యాడ్ ఈవెంట్ జరిగే ఛాన్స్ ఉంటుంది. సో మెడిసిన్స్ ఒక్కసారి స్టార్ట్ చేసినాక రెగ్యులర్గా వాడాలి. రెగ్యులర్గా వాడిన తర్వాత డైట్ కంట్రోల్ చేసిన తర్వాత physical activity at least daily 15 to 20 minutes నడవాలి. వారానికి మినిమం 150 నిమిషాలు నడవాలన్నమాట. నడవడం అంటే మామూలుగా నడుస్తూ ఉంటాం అట్లా కాదు, ఒక ఫ్లాట్ గ్రౌండ్ మీద నడిస్తే చెమటలు రావాలన్నమాట. అట్లా నడిచే యాక్టివిటీని కన్సిడర్ చేసుకోవాలి మనం. వారానికి 150 నిమిషాలు. లేదు సార్ నేను ఇంట్లో అంతా ఒక్కదాన్నే పని చేస్తూ ఉన్నాను, మళ్ళీ పొలం పనికి వెళ్తాను అని అంటూ ఉంటారు. అంటే అన్ని చేసినా కానీ వస్తూ ఉంది అంటే మీ ఫుడ్ హ్యాబిట్స్ కూడా మార్చుకోవాలి. కాబట్టి పని చేస్తే చాలు, మాత్రలు లేకుండా అంటే మాత్ర లేకుండా చేయొచ్చు ఒక లెవెల్ వరకు. వన్స్ ఆ క్రిటికల్ లెవెల్ దాటిపోయిన తర్వాత మెడిసిన్స్ అయితే కంపల్సరీ. మెడిసిన్స్ ఒక్కటే కాదు, మెడిసిన్స్తో పాటు food and life style habits ఇవి రెండు కూడా మార్చుకోవాలి. Okay, thank you.